అక్కడంతా ఫోన్ వైద్యం, నర్సులే వైద్యులు. వారం రోజుల్లో ఒక్కసారి వైద్యులు చూడని వైనం. బుచ్చిరెడ్డిపాలెం సిహెచ్సిలో సక్రమంగా వైద్యం అందడం లేదని బాధితుడు ఆత్మకూరు శ్రీనివాసులు తెలిపారు. బాధితుడి వివరాల మేరకు వవేరు గ్రామానికి చెందిన ఆత్మకూరు శ్రీనివాసులు కాలుకి చిన్న దెబ్బ తినడంతో వైద్యశాలకు వచ్చి అడ్మిట్ అయ్యాడు. వారం అయినా ఒక్క వైద్యులు కూడా వచ్చి చూడలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. నర్సులు మాత్రమే వైద్యం చేస్తున్నారని అన్నారు. వారం రోజుల్లో చిన్నదిగా ఉన్న కాలిపుండు తగ్గాల్సింది పోయి మరీ పెద్ద పుండైందని అన్నారు. దీనిపై స్థానికులు మాట్లాడుతూ 24 గంటలు వైద్యశాలలో వైద్యులు సక్రమంగా ఉండడం లేదని తెలిపారు. సమస్య వచ్చినప్పుడు మాత్రమే వస్తున్నారని అన్నారు. ముంబై జాతీయ రహదారిపై ఎన్నో ప్రమాదాలు జరుగుతుండడంతో ఈ వైద్యశాలకు క్షతగాత్రులను తరలిస్తుంటారు. ఈ వైద్యశాలలో నిర్లక్ష్యం వహిస్తే ప్రజలు ప్రాణాలకు తీవ్ర ప్రమాదాలు జరుగుతున్నాయని, తొలుతగా ఇక్కడికే క్షతగాత్రులను తీసుకురావాల్సిన పరిస్థితి నెలకొందని, అయితే ఇక్కడ డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఈ వైద్యశాలకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నూతన పరికరాలను ప్రారంభించారు. వైద్యశాలలో 3 కోట్లతో నూతన భవనం నిర్మించడం జరిగింది. అన్ని సౌకర్యాలున్నా వైద్యులు నిర్లక్ష్యంతో సమస్యలు వస్తున్నాయి. అయితే ఇక్కడ స్వీపర్గా పనిచేస్తున్న ఆమె ఓపీలు రాయడం, ఫార్మసీలో మందులు తేవడం, సెలైన్లు పెట్టడం, ఇంజెక్షన్లు చేయడం విశేషం.
ఇందాక తీసుకొచ్చింది అబ్బాయి సైకిల్ మీద అబ్బాయి.
సరే.
జరుగు, నువ్వు పక్క పోమంటున్నావు మళ్ళీ దాన్ని బండి తెస్తాను అనుకో, దాన్ని కాన్సెప్ట్ బయటికి పోతుంటివి.
ఏమంటావు? ఏం చేస్తావు?
మీరు నర్స్ అక్క మీరా?
వాటితో కాలు తినేసా దొంగ.
అక్క, అక్క, నర్సా మీరా?
గోరు అంత ఉండింది పోయిన వారం అది.
నేను వచ్చేటప్పుడు ఒక్క రవ్వు ఉండింది. ఈడకి వచ్చిన వాపు తిరిగిపోతుంది, మొద్దు అయిపోతుంది, బండ అయిపోతుంది, కాలు తినేస్తా ఉంది. డాక్టర్ అని నాకు ఇప్పటికి కనపడలా, కాలు చూసిన వాళ్ళే లేరు. ఆడకపోతే కట్టు కడతాడు ఆయన. ఆ కట్టు కట్టుకొని వచ్చి కొనుక్కుంటే వీళ్ళు వచ్చి సెలైను ఇంజక్షన్ చేసి పోతుండ్రు. కాలు ఎట్టుందా ఈయన చూసిన వాళ్ళే లేరు. నా పరిస్థితి బాగలేదు, అందుకని నేను వెళ్ళిపోతాను నుంచి.
బుచ్చి గవర్నమెంట్ హాస్పిటల్. నాది బొల్లేరు, ఆత్మకూరు చేనైని. అసలు తెలియదు పుట్టి.
ఈ ఇంజక్షన్లు, ఈ సెలైన్లు ఎవరు పెడుతున్నారు?
ఈడుండే వీళ్ళు ఆడోళ్ళే అంతా.
నర్సులు.
నర్సులు వాళ్ళు డాక్టర్లు తెలియదు. ఆ ఇంజక్షన్ చేస్తారు, సెలైన్ పెడతారు, ఎవరు పోతారు అంతే. కాలు పట్టుకున్న వాళ్ళు లేరు, కాళ్ళు చూసిన వాళ్ళు లేరు. డాక్టర్ ఆయన ఎవరు అసలు తెలియదేడా. నర్సులు ఏం తెలియదా, డాక్టర్లు ఏం తెలియదు.
అవును, ఉదయం సాయంకాలం వచ్చి చూస్తారు కదా డాక్టర్లు.
ఎవరు పుట్టికి ఆ ఇంజక్షన్ చేయడమే ఉదయం సాయంకాలం అంతే, ఇంకేం లేదు. నా అన్నాన్ని మాత్రం పెడతాను, తింటున్నాం, కొనుక్కుంటున్నాం అంతే. ఇది పాచి వాసిపోతా ఉంది.